అసలు నువ్వు ఇంత క్రిమినల్ మైండ్ ఎప్పుడు అయ్యావు రికార్డ్ చేయట్లేదా మోహన్ మోహన్ ఇదంతా నర్స్ రాధా వెబ్ సిరీస్ కోసం స్టోరీ పాయింట్ ఏంటంటే రాధాని నర్స్ హాస్పిటల్లో ఉన్న ఒక్కొక్క పేషెంట్ ని ఒక్కొక్క విధంగా చంపేస్తుంటుంది ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నా కోసం మాట్లాడవచ్చుగా హలో ఎవరు మాస్టర్ సుబ్రహ్మణ్యాన్ని నువ్వు బియాని అడిగావు కదా సోఫి అనే అమ్మాయికి నేను నెంబర్ ఇచ్చా మాట్లాడు తనే కాల్ చేస్తుంది అనుకుంటా మీరు పెట్టండి నేను మాట్లాడతాను యా సోఫి చెప్పిన అడ్రస్కి వచ్చానండి నేను ఇక్కడే ఉన్నాను నేను వైట్ కలర్ డ్రెస్ లో పింక్ బైక్ పక్కన నిలబడ్డాను నైస్ కలర్ కాంబినేషన్ సోఫీ బట్ ప్రెసెంట్ నాకు బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ కనపడదు అదేంటి చెప్తాను ఇప్పుడు అద్దాలు పెట్టుకొని చేతిలో వైట్ స్టిక్ పట్టుకొని ఉన్నాను కనబడ్డారు

ఎందుకు పియానో ఒకటే కాదు రెస్టారెంట్ లో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా అమ్మేస్తున్నాం ట్వంటీ ఇయర్స్ గా డాడీ రెస్టారెంట్ ని రన్ చేస్తున్నారు బిజినెస్ బాగానే జరిగింది బట్ ఈ మధ్య చుట్టుపక్కల రెస్టారెంట్స్ ఎక్కువైపోవడం వల్ల అంతగా లేదు అందుకే ఇలా మీ కళ్ళున్న వాళ్ళతో ఇదేనండి ప్రాబ్లం వస్తువులు అమ్ముకుంటాం అనుకుంటారు కానీ వాటి తాలూకు జ్ఞాపకాలని కూడా అమ్ముకుంటున్నారని లేట్ గా రిలీజ్ అవుతారు అరే మనీ ఇంతసార్లు చెప్పాలరా నైట్ వెళ్లే ముందు ఆ స్టోర్ రూమ్ డోర్ క్లోజ్ చేసిపోమని చెప్పి చచ్చిపోతున్నాను రా బాబు చెప్పి చెప్పి నీకు వన్ సోఫీ ఎవరు

రోజు నేనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాను నా మ్యూజిక్ వల్ల కస్టమర్స్ ఎంటర్టైన్ మీకు బిజినెస్ బాగా జరిగితే మీరు ఈ ప్లేస్ అమ్మాల్సిన అవసరం ఉండదు అలాగే మీ పియానో కూడా మీ దగ్గరే ఉంటుంది సార్ ఇట్స్ జస్ట్ ఎన్ ఐడియా సార్ అంతే వాట్ యు హావ్ టు సే సోఫీ యా వి కెన్ ట్రై దట్ గ్రేట్ థాంక్యూ సార్ థాంక్యూ సో మచ్ ఇఫ్ యు డోంట్ మైండ్ మీ కళ్ళకి ఏమైంది అడగచారు 14 ఏళ్ళ వయసులో తలకి క్రికెట్ బాల్ తగిలి ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయ్యింది ఓ హెల్మెట్ పట్టుకెళ్ళలేదా పట్టుకెళ్ళా కానీ పెట్టుకోలేదు ప్లీజ్ నా కళ్ళ గురించి కాకుండా ఇంకేమైనా మాట్లాడతారా తప్పకుండా హ్యాండిక్యాప్డ్ పీపుల్ కోసం ఒక ఎన్జిఓ కట్టించింది త్రీ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను రెంట్ కూడా చాలా తక్కువ చుట్టూ ఉండడం వల్ల మంచి గాలి పొద్దున్నే పక్షుల సింఫనీ చాలా బాగుంటుంది ఇదిగోండి మెట్లు వచ్చేసాయి మొత్తం ఎయిటీన్ స్టెప్స్ వుడ్ యూ లైక్ టు హ్యావ్ సమ్ కాఫీ ఇట్స్ ఓకే ఈసారి ఎప్పుడైనా వస్తాను ఓకే ఈవినింగ్ ఫైవ్ వచ్చి పికప్ చేసుకోనా యా షూర్ బాయ్ ఓకే బాయ్ ఇందాక నువ్వు ప్లే చేసిన ట్యూన్ చాలా బాగుంది అరుణ్ ఐ లవ్డ్ ఇట్ థ్యాంక్ యూ ఈ రోజు ఎలాగైనా ట్యూన్ కంప్లీట్ చేయాలి కంప్లీట్ చేయాలా అదేంటి బానే ఉంది కదా లేదు సంథింగ్ ఇస్ మిస్సింగ్ నీకెందుకలా అనిపిస్తోంది నీ విన్నా కదా నాకైతే ట్యూన్ లో సోల్ ఉందనిపించింది ఎక్కువ ఆలోచించి దయచేసి ఆ సోల్ని చెడగొట్టుకు ఓకే ఐ విల్ బాయ్ ഹായ് സുഫി വെയിറ്റ് യാ ന്സ് ബൈ మీ గ్లాసెస్ మీద ఇక్కడ పక్షుల సింపునితో పాటు వాటి షిట్ కూడా కామన్ యూ ఐ సార్ వెరీ నార్మల్ ఐ మీన్ మీకు అస్సలు కనబడదా అలా ఏం కాదు ఏది రాత్రులు ఏది పగలో సెన్స్ చేయగలను అలాగే టైం కూడా చెప్పగలను ఫైవ్ ఫిఫ్టీన్ అయింది వెరీ ఫనీయ్ మోహన్ సార్ అప్పుడప్పుడు నా పాటలు కూడా ప్లే చేయ అయ్యో తప్పకుండా సార్ ఇక్కడ కాదు రేపు మా ఇంటికి వచ్చేసి అక్కడ నేను మావిడు ఉంటాం ఓ ప్రైవేట్ కాన్సర్ట్ అనుకో అదిరిపోవాలి షూర్ సార్ ఇదిగో అడ్వాన్స్తో పాటు నా ఇంటి అడ్రస్ ఓకే ఓకే సార్

ఈ సీన్ ఎప్పటిదాకా ట్వంటీ టైమ్స్ అయినా చూపించుంటా మోహన్ ఎంత నువ్వు యాక్ట్ చేసిన సినిమా అయినా అన్నిసార్లు సార్లు చూస్తే నీకు బోర్ కొట్టదా నేను వెళ్తాను దీనికే హర్ట్ అయ్యావా రేపు మన మ్యారేజ్ యానివర్సరీ పెట్టుకుని బెంగళూరుకి ఏంటి ఏం షెట్టి ఫోన్ చేశాడు రేపేదో అర్జెంటుగా ప్రాపర్టీ చూడాలంట మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తలే రూమ్ కాబట్టి కాస్త భయంకరంగా ఉంటుంది లైట్ కావాలంటే స్విచ్ అక్కడ ఉంది వర్షం ఇప్పుడప్పుడే లేదు టవల్ తీసుకురానా అలాగే ఒక టీషర్ట్ కూడా ఇస్తావా ఓ యా Sophie. Mm.